మనకు బోనాలు అంటేనే హైదరాబాద్ గుర్తు వస్తుంది. ముఖ్యంగా సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. అయితే ఈసారి కూడా అధికార యంత్రాంగం కావచ్చు, అలాగే స్థానికులు కావచ్చు, భారీ ఏర్పాట్లు అయితే చేశారు. సో లోపలికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారో ఆలయ నిర్వాహకుల నుండి తెలుసుకుందాం.
నా పేరు శోభారాణి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చిలకలగూడ నుండి వచ్చినాము. మేము ఎవ్రీ ప్రతి సంవత్సరం వస్తాము.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
వచ్చి అమ్మవారికి ఓడి బియ్యము, బోనము అన్నీ సమర్పించుకుంటాం.
ఓకే ఓకే, అమ్మవారిని మొక్కుతారు, కోరుకున్న కోరికలు తీరు.
కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది. మాకు చాలా నమ్మకం.
ఓకే,
నా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళ నుండి మేము ఇక్కడికి వస్తామండి.
ఓ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇప్పుడు నియర్లీ నలభై ఐదు సంవత్సరాల నుంచి వస్తాం మేము ఇక్కడికి.
ఓ
చాలా నమ్మకం అండి. మనం ఏ కోరిక కోరినా వెంటనే నెరవేరుస్తుంది. ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. మనకు పదిహేను రోజులు ఇరవై రోజులు లోపలే చేసేస్తుంది. మళ్ళీ ఓడి బియ్యం వస్తామండి.
బోనం చేస్తారా ఓటు బియ్యమేనా?
మా దాంట్లో మా అది పరమాన్నం వచ్చి ఎక్కిస్తాం అమ్మవారికి.
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలగూడ నుంచి వచ్చాము.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తామండి.
సో ఎట్లుంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుంది అమ్మవారి దర్శనానికి.
సో ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
ఓ మేము చాలా years forty forty five years నుంచి వస్తాం.
సో చాలా ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఎట్లా ఉంటుంది అమ్మవారి మహిమ?
బాగుంటుందండి అమ్మవారు ఏది అనుకుంటే అది అవుతుంది.
సో ఏం చేస్తారా? వచ్చి బోనం సమర్పిస్తారా, ఓటు బియ్యమా, ఎట్లా?
లేదండి, దర్శనానికి వస్తాం మేము, ఒడిబియ్యము వస్తాం.
అమ్మ చెప్పండి,
మేము కూడా దర్శనంకి వస్తామండి. మేము కూడా చిలుకలు కూడా మేమంతా ఒకటే.
సో ఎక్కడి నుంచి వచ్చారు? సో ఎప్పటి నుంచి, ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడ?
ఓ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది
సో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వస్తున్నారంటే మీరు అనుకున్నది జరిగినట్టు.
అవుతుంది.
సో ఎట్లుంటుంది అమ్మవారి మహిమ?
బాగుంటుంది అమ్మవారు. ఉజ్జయిని మహంకాళి అంటే అందరికీ అమ్మవారు ఆమె.
సో Telangana ప్రభుత్వం కూడా బోనాలు అధికారికంగా ఇస్తుంది. ఎట్లుంది ఇక్కడ ఏర్పాట్లు? ఏర్పాటు ఎట్లున్నాయి ఇక్కడ?
బాగుంటే ఏమో మేమైతే దానికి రాము, దర్శనంకి వచ్చినాము.
యుతికాంజలి.
గీతికాంజలి, ఎక్కడి నుంచి వచ్చినావు?
ఐదు కాలి.
సో దర్శించుకున్నావు అమ్మవారిని? మొక్కున్నావా? ఏం మొక్కున్నావు? చదువు బాగా రావాలని మొక్కున్నావా? నువ్వేమవుతావు పెద్ద అయ్యాక?
ఇంజనీర్.
ఇంజనీర్ అవుతావా?
Secunderabad Ujjaini Mahankali అమ్మవారి బోనాలకైతే అన్ని ఏర్పాటు చేశారు. బోనాల ఏర్పాట్లను పర్యవేక్షించేందుకైతే Sanathnagar Congress in-charge T P C C vice president Kota Neelima గారు అయితే వచ్చారు. సో ఆమె అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు ఈసారి అని చెప్పేసి కూడా ఆమెను అడుగుదాం. నమస్తే మేడం, చెప్పండి మేడం, ఈసారి ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు?
ఈసారి మై క్రితంసారి కూడాను మహిళలకి ప్రత్యేకంగా బోనాలు తీసుకొచ్చే మహిళలు, ఉపవాసం ఉన్న మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళకి ఫెసిలిటీస్, బయో టాయిలెట్స్, అలాగే వాళ్ళకి, ఎందుకంటే నేను కూడా బోనం తీసుకొస్తాను కాబట్టి ఆ కాళ్ళకి ఏమి దెబ్బ తగలకుండా కింద మ్యాట్లు వేయడం, స్లిప్ అవ్వకుండా ఉండడం, ఇవన్నీ చాలా చేస్తున్నాం. కాకుండా ఈసారి ప్రభుత్వం నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది, క్రితంసారి కూడా వచ్చింది. ముందటి టైంలో ఈ టైంలో మీరు డిఫరెన్స్ మీరు చూడాల్సింది ఏంటంటే అందరం కలిసిమెలిసి చేస్తున్న పండగ ఇది. ఎవరికి ఏమి ప్రాబ్లం లేకుండా, పార్టీలకు అతీతంగా, ఏ రకమైన వర్గాలకి అతీతంగా అందరం కలిసి అమ్మవారి బిడ్డల్లాగా చేసుకున్నాం ఫెస్టివల్.
చాలా మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. సో ఎలాంటి ఏర్పాటు చేస్తారు? వాటర్ ఫెసిలిటీ అయినా, ఏదైనా హెల్త్ ఇష్యూ అయినా కూడా ఏదైనా క్యాంపులు ఏమైనా ఏర్పాటు చేశారు?
లాస్ట్ టైం కూడా హెల్త్ క్యాంప్స్ మీద చాలా మేము ఫోకస్ పెట్టాం. ప్రతిరోజు రాత్రి, ఇప్పుడే కాదు క్రితం వారం రోజుల నుంచి ప్రతిరోజు రాత్రి వెళ్ళి ఏ ఏ రకమైన ప్రాబ్లమ్స్ వచ్చాయని చూడటం జరిగింది. నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి మ్యాక్సిమం, ఎందుకంటే వాళ్ళు ఉపవాసంలో ఉంటారు, ఈ వెదర్ కూడా ఇలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నమస్కారం, వాళ్ళకి పెయింటింగ్ కానీ అలాంటివన్నీ, అంటే చక్కెర రావడం అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మెడికల్ క్యాంప్స్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఒకటి లోపలే కాకుండా బయట కూడా పాయింట్ డిఫరెంట్ పాయింట్స్ లో, అంటే వాళ్ళు క్యూ లైన్స్ లో నుంచున్నప్పుడు కానీ వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నా, ఏదైనా సపోర్ట్ కావాలన్నా, చిన్న పిల్లలు తీసుకొస్తారు, వాళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలన్నా అక్కడ పెట్టేందుకు బయట కూడా మేము హెల్త్ క్యాంప్స్ పెట్టాము.
లాస్ట్ టైం క్యూ లైన్ లో కొంత అంటే కొంతమంది భక్తులు అయితే ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే లేట్ అయింది అంటారు, ఆలస్యమైంది దర్శనం. సో ఇలాంటి ఏర్పాటు చేస్తున్నారు ఈసారి వాలంటీర్లు ఏమైనా ఏర్పాటు చేస్తారా?
లాస్ట్ టైం ఏమైందంటే యాక్చువల్లీ విఐపి లైన్స్ లో లేట్ అయింది. సామాన్య భక్తులు అయితే చాలా తొందరగా వెళ్ళిపోయారు. విఐపి లైన్స్ ఎందుకంటే పాసులు వీటి మూలంగా ఆ లైన్స్ కొంచెం క్రౌడ్ అయిపోయినాయి. ఈసారి కూడా అదే ప్రయత్నం మేము అనేది అదే, మీరు పాసులు తీసుకుంటే లేట్ అవుతుంది. యాక్చువల్లీ నార్మల్ భక్తుల్లా వస్తే తొందరగా అయిపోతుంది దర్శనం, కానీ అందరికీ వాళ్ళ వాళ్ళ ఇది ఉంటుంది, వాళ్ళ థింకింగ్ ఉంటుంది. మా ప్రయత్నం ఏంటంటే నేనే పర్సనల్ గా క్యూ లైన్ లో నుంచుని ఇప్పుడు కొంతసేపట్లో చూస్తాను ఎంత టైం పడుతుందో అని. ఇన్ కేస్ కనుక ఏదైనా చేంజెస్ కావాలంటే మేము చేస్తాం.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలకైతే అన్ని ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఆ ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకు దాహార్తిని తీర్చేందుకు కూడా వాటర్ ప్యాకెట్లు కావచ్చు, వాటర్ కూడా ఏర్పాటు చేసినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. అంతేకాకుండా హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. ఉదయం నుంచే ఇక్కడ ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా అయ్యగారు వేణుమాధవ్ శర్మ గారు చెప్తున్నారు. సో భక్తులందరూ కూడా బోనాలు ఓడి బియ్యంతో వచ్చైతే అమ్మవారు దర్శించుకోవాలని చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు అటు పోలీసులు కావచ్చు, ఇటు ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. రేపు ఉదయం నుంచి అయితే కార్యక్రమం స్టార్ట్ అవుతాయని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.